హాయ్ అండి, అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్ అండి. Kumari Vlogs ఛానల్కి welcome. ఇది మా ఇంటి బ్యాక్ సైడ్ తమలపాకు చెట్టు వేసాను. 5 ఇయర్స్ 6 ఇయర్స్ అవుతుందండి వేసి. మొన్న గాలికి పడిపోయింది. నేను వచ్చేసరికి మొత్తం అంతా పైకి లాగి కట్టాను. ఈ తమలపాకు చెట్టు చాలా నాగవల్లి అని కూడా అంటారండి ఈ చెట్టుని. దీనికి చాలా ప్రాధాన్యత ఉంది మొక్కకి. మెడిసినల్ వాల్యూస్ చాలా ఉంటాయి ఇందులో. చాలా లక్ష్మీదేవి ఈ చెట్టు ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుందని అంటారు. చాలా ప్రాధాన్యత ఉందండి ఈ చెట్టుకి. నాకు చాలా ఇష్టం. అలాగా మేడమే అంతే కదా, దేవుడు పెట్టినప్పుడు రెండు తమలపాకులు కోసుకొని పెట్టేసుకుంటూ ఉంటాను. బాగా పెద్ద ఆకులు వస్తున్నాయండి ఇప్పుడిప్పుడు. బాగా చిగురొచ్చింది చెట్టు అయితే. నాకు చాలా ఇష్టం తమలపాకు చెట్టు. బాగా పైకి వచ్చేసిందండి, బాగా చిగురొచ్చింది. చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయండి ఆకులోన, మెడిసిన్స్లో కూడా వాడతారు. తర్వాత అలాగే చిక్కుడు పాదు కూడా వేసాను ఈ పక్క. బాగా చిగురొచ్చింది. పైన అయితే పువ్వు వస్తుంది. మొన్న చూపించాను కదా మీకు షార్ట్ వీడియోలో. పువ్వు అయితే వస్తుంది. కాస్తే ఉంచుతాను ఫ్రెండ్స్, లేకపోతే తీసేస్తాను. బాగా పచ్చగా అయితే ఉన్నది చిక్కుడు పాదు. మొక్కలు పెంచడం అంటే నాకు చాలా హాబీ అండి. ప్రతి సంవత్సరం వేస్తాను ఈ చిక్కుడు పాదు. దగ్గర 4-5 సార్లకి అయితే కూరకి చేసుకున్నాము. చాలా ఫ్రెష్గా ఉంది పాదు, చూసారా? వీడియో ఎవరైనా కొత్తగా చూడని వాళ్ళు ఉంటే చూడండి ఫ్రెండ్స్. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు సపోర్ట్గా ఉంటుంది. ఛానల్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. Thank you అండి. వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ thank you అండి. Thank you very much.